తనకున్నా లేకపోయినా ఎదుటివారి ఆకలి తీర్చే ఆదర్శమూర్తిగా పేరుగాంచిన డొక్కా సీతమ్మ విగ్రహాన్ని 3వ ఏపీఎస్పీ జడ్పీహెచ్ స్కూల్లో ఏర్పాటు చేసిన తెలుగు టీచర్ ముత్య వెంకట రామలక్ష్మి సుబ్రహ్మణ్య సీతారాం దంపతులను కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ అభినందించారు. డొక్కా సీతమ్మ విగ్రహాన్ని ఎమ్మెల్యే నానాజీ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నానాజీ మాట్లాడుతూ ప్రైవేట్ స్కూళ్లకు దీటుగా ప్రభుత్వ స్కూల్ ఉండాలనే ఉద్దేశ్యంతో విద్యాశాఖ మంత్రి లోకేష్ 117వ జీవోను తీసుకువచ్చారని, దీంతో స్కూల్ రూపురేఖలు మారిపోతున్నాయని అన్నారు. అనంతరం విద్యార్థులకు భోజనాన్ని వడ్డించి వారితో కలిసి భోజనం చేశారు. అనంతరం విగ్రహదాత తెలుగు టీచర్ వెంకట రామలక్ష్మి మాట్లాడుతూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్ఫూర్తితో చాగంటి కోటేశ్వరరావు ఉపన్యాసం విని నా భర్త సహకారంతో సుమారు ₹1,00,000 వెచ్చించి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని, దీనిని ఎమ్మెల్యే నానాజీ ప్రారంభించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో అసిస్టెంట్ కమాండెంట్ దేవానందం, ఎంపీపీ నందిపాటి అనంతలక్ష్మి త్రిమూర్తులు, జనసేన రాష్ట్ర జాయింట్ సెక్రటరీ తాటికాయల వీరబాబు, జల ప్రధాన కార్యదర్శి సిరంగి శ్రీనివాస్, గ్రామ కమిటీ అధ్యక్షుడు బాలాజీ, జిల్లా డిప్యూటీ అధికారి వెంకటేశ్వరరావు, ఎన్ వేణుగోపాల్, పి సత్యనారాయణ, కూటమి నాయకులు మాదారపు తాతాజీ, రామశెట్టి సునీల్, తోటకూర సతీష్, తూరుగా సంతోష్, కాలా శ్రీను, రాయుడు అనిల్, చింతాడ శేఖర్, స్కూల్ చైర్మన్ కర్రి దుర్గా, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
నాయకుల కోసం మనం ఏం చేయగలం? గట్టిగా చప్పట్ల ద్వారా కరతాళ ధ్వనులు అందించడం తప్ప. మహిళా దానకర్ణ ఆంధ్ర అన్నపూర్ణ శ్రీమతి డొక్కా అన్నపూర్ణ గారి విగ్రహ ఆవిష్కరణకు రూపకర్త. ప్రతి సంవత్సరం తన సొంత మనీతో క్రియా పోటీలు అవనివ్వండి, మన తెలుగు మేడం గారు రామలక్ష్మి మేడం గారికి ఈ సందర్భంగా మన ప్రియతమ శాసనసభ్యులు శ్రీ పంతం వెంకటేశ్వరరావు గారు మెమెంటో అందజేస్తూ మీలాంటి మహిళా ఉపాధ్యాయులే పాఠశాలకు ఆదర్శం అంటూ తెలియజేస్తూ ఉన్నారు. మీలాంటి మహిళా ఉపాధ్యాయులే పాఠశాలకు
సార్ ఒకసారి అలా చూడండి సార్.
శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్రంలో భాగంగా SRKVM
ఇలా చూడమ్మా, ఇలా చూడు, ఇలా చూడు. ఓ కంగారు పడద్దండి.
స్కూల్గా చూస్తూ ఉంటే ఈ వాతావరణం నిజంగా ఈ మధ్యకాలంలో ఇంత చక్కటి వాతావరణంలో నా స్కూల్ని నేనైతే చూడలేదు. నాకు డ్రిల్ పీరియడ్ అన్నా, క్రాఫ్ట్ పీరియడ్ అన్నా, అలాగే ఎన్సీసీ అన్నా చిన్నప్పటి నుంచి నాకు క్రేజ్. మీ స్కూల్లో డ్రిల్ పీరియడ్ పెట్టుకోవడానికి ఒక డ్రిల్ మాస్టర్ ఉన్నారు, ఒక ప్లేస్ ఉంది.
ముగ్గురు డ్రిల్ మాస్టర్. మీ టీచర్లు అంటే భయపడరు కానీ డ్రిల్ మాస్టర్ అంటే భయపడతారా? ఆ? అవునా కదా? మా చిన్నప్పుడు మేము వాళ్ళకే భయపడే వాళ్ళం. ఆ? ఆ? భయపడుతున్నారా? Okay okay. ఏదన్నా చాలా చక్కటి వాతావరణంలో ఈ స్కూలు నడుపుతూ ఉన్నారు. అట్లాగే దీంట్లో 6th class నుంచి 10th class వరకు 955 మంది పిల్లలు చదువుతున్నారంటే ఈ రోజుల్లో ప్రైవేట్ స్కూల్ కాంపిటీషన్లో ఈ స్కూల్లో ఎంతమంది పిల్లలు చదువుతున్నారంటే చాలా సంతోషకరమైన విషయం. కాబట్టి 21 సెక్షన్స్ ఉన్నాయని చెప్తా ఉన్నారు. అలాగే ఇంటర్మీడియట్ 4 క్లాస్ రూమ్స్, మామూలు 25 క్లాస్ రూమ్స్ నడుస్తుందని చెప్పారు. అట్లాగే 50 మంది స్టాఫ్, 6 వొకేషనల్ స్టాఫ్తో ఆ తర్వాత మీ స్కూల్ చూశారు, అంత ముచ్చటగా ఉన్నటువంటి స్కూల్. నియోజకవర్గంలోనే పెద్ద స్కూల్ అని చెప్పి ఎంఈఓ చెప్తా ఉన్నారు. అలాగే ఇవాళ సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర కిట్టు అని చెప్పి విద్యార్థులకి ఇవాళ కిట్స్, మనం వేసుకునే షూస్ దగ్గర నుంచి కూడా అన్నీ కూడా ఎడ్యుకేషన్కి ఎటువంటి ఇబ్బంది కలగకూడదని చెప్పి ఒక ఆలోచన చేస్తాను. అలాగే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కూడా.
ఎంవి రామలక్ష్మి, ముత్య వెంకట రామలక్ష్మి. మా వారి పేరు ఆకెళ్ళ సుబ్రహ్మణ్య సీతారాం గారు అండి. ఆయన మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేస్తారు. నాకు ముఖ్యంగా డొక్కా సీతమ్మ గారి విగ్రహం పెట్టాలనే ఆలోచన శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి ఉపన్యాసం చాలా స్ఫూర్తినిచ్చిందండి. అప్పటి నుంచి కూడా నేను పెట్టాలి పెట్టాలని తాపత్రయం తప్ప పెట్టలేకపోయాను. ఇప్పుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం గారు నాకు చాలా సహకారం అందించినట్టుగా ధైర్యాన్ని ఇచ్చి నాకు ఈ విగ్రహం అన్నదాతగా పెట్టాలని సంకల్పాన్ని నిజ రూపాన్ని తీసుకొచ్చిన ఆయన పవన్ కళ్యాణ్ గారండి. ఎందుకంటే మధ్యాహ్న భోజన పథకానికి డొక్కా సీతమ్మ పేరు పెట్టడంతో నాకు కొంచెం బలం వచ్చింది. మేము అసలు పవన్ కళ్యాణ్ గారు అంటే మాకు చాలా ఇష్టం. దాంతో మా వారు వెంటనే అలాగే తప్పకుండా నువ్వు ఎంత ఖర్చైనా పెట్టిద్దు కానీ నీ సంకల్పాన్ని నెరవేర్చుకో అన్నారు. ముఖ్యంగా పిల్లలందరూ కూడా ఈవిడ ఎంత సహకారం చేసి లేని సమయంలో కూడా ఆవిడకి డబ్బు లేకపోయినా అందరికీ లేని వాళ్ళకి కుల మత భేదాలు లేకుండా అన్నదానం ఎలా చేశారో అలాగే ఆవిడ సమక్షంలో పిల్లలందరూ భోజనం చేస్తే వీళ్ళు కూడా అంతటి వృద్ధిలోనూ రావాలని, సంపూర్ణ ఆయురారోగ్య ఐశ్వర్యాలు పిల్లలకి కలగాలని, అన్న వస్త్రాలకి పిల్లలకి ఎప్పటికీ కూడా వాళ్ళ జీవితాంతం లోటు రాకుండా ఉండాలని, ఆవిడ యొక్క విలువ తెలుసుకోవాలని అందరూ ముఖ్యంగా పాఠాల్లో చెప్పడమే కాకుండా ప్రత్యక్షంగా చూసినట్టుగా అమ్మ ఎదురుగుండా భోజనం చేస్తారనే ఒక తాపత్రయంతో ఇది అలా శ్రీ పంతం నానాజీ గారు మన కాకినాడ రూరల్ ఎమ్మెల్యే గారి ద్వారా ఇది ఓపెన్ చేయడం కూడా నాకు చాలా సంతోషాన్ని ఇచ్చిందండి. ఆయన చేతుల మీదుగా కూడా నాకు చాలా సంతోషకరంగా అనిపించింది. జడ్పీహెచ్ ఏపీఎస్పీలో తెలుగు పండిట్గా పనిచేస్తున్నాను, స్కూల్ అసిస్టెంట్ తెలుగుగా పనిచేస్తున్నాను.